Welcome to day two. చాలా మంది చేసే ఫస్ట్ మిస్టేక్, ఛానల్ నేమ్ ఏదో ఒకటి పెట్టేయడం. అక్కడే మీ బ్రాండ్ ఫెయిల్ అవుతుంది. సక్సెస్ అవ్వాలంటే రూల్ సింపుల్. నేమ్ షార్ట్గా ఉండాలి, ఈజీగా గుర్తుండాలి, ఇంకా మీ నిష్కి క్లియర్గా కనెక్ట్ అవ్వాలి. మీరు ఆలోచించి టైం వేస్ట్ చేయకండి. నేమ్లిక్స్ అనే ఫ్రీ ఏఐ టూల్ వాడండి. అది మీకోసం వందల కొద్దీ వైరల్ నేమ్స్ని జనరేట్ చేస్తుంది.
నేమ్ ఎంత ఇంపార్టెంటో యూట్యూబ్ హ్యాండిల్ కూడా అంతే ఇంపార్టెంట్. ఇది యూనిక్గా లేకపోతే మీ ఛానల్ సెర్చ్లో రాదు. నెక్స్ట్, లోగో మరియు బ్యానర్. వీటి కోసం డిజైనర్స్కి డబ్బులు ఇవ్వకండి. నేను చెప్పే ఫ్రీ టూల్స్తో ప్రొఫెషనల్గా మీరే చేసుకోవచ్చు. జస్ట్ క్యాన్వా లేదా లోగో క్రియేటర్ ఏఐ ఓపెన్ చేయండి. సింపుల్గా డ్రాగ్ అండ్ డ్రాప్ చేసి హై క్వాలిటీ బ్రాండింగ్ సెట్ చేసుకోండి.
మీ పని ఇంకా ఈజీ చేయడానికి నేను రెడీమేడ్ జేసన్ ప్రాంప్ట్స్ క్రియేట్ చేశాను. ఇవి డైరెక్ట్గా ఏఐకి ఇస్తే చాలు. ఈ టూల్స్ లింక్స్ ఇంకా ఆ మ్యాజిక్ ప్రాంప్ట్స్ అన్ని కింద డిస్క్రిప్షన్ మరియు పిన్డ్ కామెంట్లో ఇచ్చాను, చెక్ చేయండి. బ్రాండింగ్ సెట్ కదా? రేపు డే త్రీలో యూట్యూబ్ సీక్రెట్ సెట్టింగ్స్తో ఛానల్ లాంచ్ చేద్దాం. Subscribe to GenieHub.